క్రీస్తుని స్వరము విందును ప్రభువే పలికినప్పుడు, మాధుర స్వరమేది, మెల్లాని స్వరమేది, మాధుర స్వరమేది, మెల్లాని స్వరమేది. యెహోవా నీ స్వరము జలములపై వినబడును. ఆ యెహోవా నీ స్వరము జలములపై వినబడును. మహిమాగల దేవుడు, మహిమాగల దేవుడు ఉరుము వలె గార్జించును, ఉరుము వలె గార్జించును. క్రీస్తుని స్వరము విందును ప్రభువే పలికినప్పుడు, మాధుర స్వరమేది, మెల్లాని స్వరమేది, మాధుర స్వరమేది, మెల్లాని స్వరమేది. బలమైన నీ స్వరము బహు ప్రభావము గలది. ఆ బలమైన నీ స్వరము బహు ప్రభావము గలది. దేవదారుల విరచును, దేవదారుల విరచును, ప్రజ్వలింపచేయునగ్నిన్. క్రీస్తుని స్వరము విందును ప్రభువే పలికినప్పుడు, మాధుర స్వరమేది, మెల్లాని స్వరమేది, మాధుర స్వరమేది, మెల్లాని స్వరమేది. అద్భుత నీ స్వరము ఆరణ్యము కదలించును. అద్భుత ప్రభు స్వరము ఆరణ్యము కదలించును. ఆకుల రాలాజేయును, ఆకుల రాలాజయును లేలాని నాజయును. క్రీస్తుని స్వరము విందును ప్రభువే పలికినప్పుడు మాధుర స్వరమేది, మెల్లాని స్వరమేది, మాధుర స్వరమేది, మెల్లాని స్వరమేది. ఆలయమందనియు ఆయననే గణపరచున్, ఆలయమందైను ఆయననే గణపరతున్. ఆశీర్వాదము శాంతి, ఆశీర్వాదము శాంతి నసగో నాయన స్వరము, నసగో నాయన స్వరము. క్రీస్తుని స్వరము విందును ప్రభువే పలికినప్పుడు మాధుర స్వరమేది, మెల్లాని స్వరమేది. నీ మధుర స్వరము నీ వాక్యము నా విందున్, ఆ నీ మధుర స్వరము నీ వాక్యము నా విందున్. ప్రార్థనలాయందోనా ప్రార్థనలాయందోనా ప్రతిదినము పల్కెదవు. క్రీస్తుని స్వరము విందును ప్రభువే పలికినప్పుడు మాధుర స్వరమేది, మెల్లాని స్వరమేది. నీ మధుర స్వరము నీ చిత్తము తెలుపును, ఆ నీ మధుర స్వరము నీ చిత్తము తెలుపును. కుడి ఎడములో తిరిగినా నీ స్వరమే వినబడును, కుడి ఎడములో తిరిగినా నీ స్వరమే వినబడును. క్రీస్తుని స్వరము విందును ప్రభువే పలికినప్పుడు మాధుర స్వరమేది, మెల్లాని స్వరమేది.
మరణాంధకార లోయలలో నేనుండా, మరణాంధకార లోయలలో నేనుండా, నీవు తోడయ్యుండి ననెడి స్వరమును వింటిన్, నీకు తోడయ్యుంటి ననెడి స్వరమును వింటిన్. క్రీస్తుని స్వరము విందును ప్రభువే పలికినప్పుడు, మాధుర స్వరమేది మెల్లాని స్వరమేది, మాధుర స్వరమేది మెల్లాని స్వరమేది. ప్రభువా సెలవేమో నీ దాసుడాలించున్నా, ప్రభువా సెలవేమో నీ దాసుడాలించున్, దేనుడనై నీ మాట అంగీకరించెదను, దేనుడనై నీ మాట అంగీకరించెదను. క్రీస్తుని స్వరము విందును ప్రభువే పలికినప్పుడు, మాధుర స్వరమేది మెల్లాని స్వరమేది, మాధుర స్వరమేది మెల్లాని స్వరమేది. హల్లెలూయా.
ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, ఈ రాత్రి ప్రార్థన కూడికను ప్రార్థన చేసుకుని ప్రారంభించుకుందాం. మరి వచ్చిన వారు తలలు వంచి కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభించినట్లయితే ప్రార్థన ద్వారా కార్యక్రమను ప్రారంభించుకుందాం. రావలసిన బిడ్డలు త్వరపడి సిద్ధపడి దేవుని సన్నిధానంలోనికి రావాలని మీకు మనవి చేస్తూ ఉంటున్నాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కులుగా ప్రేమించిన మా పరలోకమందున్న మా తండ్రి, కృపా కనికర సంపన్నుడైన మా దేవ, స్తోత్రార్హుడా, మీకు స్తోత్రాలు ప్రభా. స్తుతులు చెల్లించుకుంటూ ఉన్నాం. దేవానైనా మీరు ప్రార్థన ఆలకించువారని, సర్వ శరీరులు మీ వద్దకు వస్తారని సెలవిచ్చారు. అయ్యానైనా మేము మీ దగ్గరకు వస్తూ ఉన్నాం. మీరు మా ప్రార్థన ఆలకించువారై ఉన్నారు. మా ప్రార్థనకు జవాబునిచ్చువారై ఉన్నందుకై మీకు స్తోత్రాలు ప్రభా. మరి నీ పాద సన్నిధానంలో మాకు నెమ్మది అయ్యా, మా జవాబు దొరికే స్థలం మీ పాద సన్నిధానం అయ్యా. నేను గనుక మీ పాదాలు పట్టుకుంటూ ఉన్నాం, మీ శరణ వేడుతూ ఉన్నాం, మిమ్మల్ని అర్థిస్తూ ఉన్నాం, అడుగుతూ ఉన్నాం ప్రభా. ఈ రాత్రి కూడిక ద్వారా మీరు మహిమ పొందండి, పాటల ద్వారా నేను మహిమ పొందండి. ప్రార్థన చేసి ప్రారంభిస్తూ ఉంటుండగా పాటల్లో మాకు తోడుగా ఉండండి, వాక్యములో మాకు తోడుగా ఉండండి, తిరిగి ప్రార్థించుకుంటుండగా సహాయపడండి. వచ్చిన బిడ్డల బట్టి మీకు స్తోత్రాలు. ఇంకా రావాల్సిన వారిని త్వరపెట్టి తీసుకురండి. జరగవలసిన కార్యక్రమం ద్వారా మీరు మహిమ పొందమని ప్రార్థన చేస్తూ మమ్మల్ని మీ చేతికి అప్పచెప్పుకుంటూ మీ హస్తం మాకు తోడుగా ఉంచండి అయ్యా. మరి సమస్తమును సమృద్ధిగా మీరు మాకు అనుగ్రహించి మీరే మహిమనందమని యేసు ప్రభువారి పేరట అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పాట పాడుకుని దేవుణ్ణి స్తుతించుకుందాం.